జనరల్ గా parents psychology, especially Indian parents psychology ఎలా ఉంటుందంటే, పిల్లాడు పుట్టగానే వీడు డాక్టర్ ఇంజనీర్ అని ఉయ్యాల్లో ఉండగానే డిసైడ్ అవుతారు, ఫిక్స్ అయిపోతారు, ఏదో దివ్య దృష్టితో వీళ్ళు భవిష్యత్తుని చూసేసినట్టు. అప్పటి నుంచి ఆ స్కూల్ అని ఈ స్కూల్ అని లక్షల డొనేషన్లు కట్టి కష్టపడి ఐఐటి అని ఏ త్రిబుల్ అని చదివించేస్తారు. వీళ్ళ కష్టానికి తగ్గట్టు వాడు మంచిగా ఫారెన్ లో సెటిల్ అయిపోతాడు. అనుకోకుండా ఒక రోజు తల్లో తండ్రి శివైక్యం అయినప్పుడు బంధువులు ఇలా పితృ రుణమో మాతృ రుణమో తీర్చుకోవాలి, దేశానికి రారా అంటే, బాబాయ్ ఇలా లీవ్ దొరకట్లేదు, అసలే రష్యన్లు, టికెట్ రేట్లు అందుబాటులో లేవు, కార్యక్రమాలు మీరు కానించేయండి, ఆ బూడిద పాపం వాడికి అస్థికలు అంటాం కూడా తెలియదు, ఆ బూడిద తీసుకెళ్లి నేను నాకు కుదిరినప్పుడు కాశీలో కలిపేస్తాలే అని అంటాడు. ఇది ఎంత మాత్రం ఎగ్జాగరేషన్ కాదు, ఇలాంటి ఎగ్జాంపుల్స్ బోలెడు చూసా, మీరు కూడా చూసే ఉంటారు. అప్పుడు పైనుంచి వాళ్ళ తల్లిదండ్రులు చూసి, అయ్యో నేను తినకుండా వీడికి పంచభక్ష పరమాన్నాలు పెట్టాను, నేను సైకిల్ మీద తిరుగుతూ వీడికి డ్యూక్ బైక్ కొనిచ్చాను, రాకెట్ సైన్స్ పుస్తకాలు చదివించాను, వాటితో పాటు ఒక రామాయణం కొనిస్తే బాగుండేది, బీటెక్ చదివించాను, దాంతో పాటు ఒక భగవద్గీత చదివించాల్సింది, పక్క కొంపలో ఉన్న రఘు అమెరికా పోయాడు, నువ్వు పోవాలని చెప్పాను, కానీ రఘురాముడు తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడని చెప్పుంటే బాగుండేది, ఏమి కర్మ శంకరా, వీడికి సువంతైన శివభక్తి కూడా నేర్పలేకపోయా, కాస్తంత దైవభక్తి నూరిపోయలేకపోయా, అలా చేసుంటే ఎలాంటి గతి పట్టేదా ఇవాళ అని ఏడుస్తూ ఉంటే, అప్పుడు కూడా పక్కనొచ్చి నీ భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకునేది కూడా శంకరుడే. చదువుతో పాటు పురాణాలు నేర్పడం వల్ల పోయేదేమీ లేదు. స్పిరిచువల్ నాలెడ్జ్ ఉన్నవాడు ఎప్పుడు ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్ లో అందరికన్నా చాలా పీస్ ఆఫ్ మైండ్ తో బతకగలడు, తన కుటుంబానికి సంతోషాన్ని ఇవ్వగలడు.